అనేది మోదీ గారు చెప్తారో, వీళ్లకు వీళ్ళ వ్యతిరేకంగా ఉద్యమానికి గ్యారంటీ ఎవరు అంటే మోదీ అని ఎవరైతే చెప్తారో, ఇది ఈ ఘటన ద్వారా నూట నలభై కోట్ల మంది ప్రజలు కళ్ళతో చూసేటువంటి అవకాశం, మూడు రోజులు ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ కాంగ్రెస్ వాళ్ళ యొక్క గుణగణాలను.
ఇప్పుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధిష్టానం కూడా ఇందులో భాగస్వామ్యం ఉన్నాయని అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు దర్యాప్తు అయిన తర్వాత మాత్రమే పూర్తి వివరాలు వస్తాయి. కానీ ఇది తీగలాగితే డొంకంత కదిలినట్టు ఏమేమి ఉంది ఇందులో? ఎందుకంటే కేవలం ఇప్పుడు మనీ లెక్కించుడే నడుస్తుంది. మనీ ఎక్కడి నుంచి వచ్చింది, మనీకి సోర్స్ ఏంటిది అనేటువంటి విషయం ఇంకా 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 రాలేదు కదా. ఇదంతా ఒక దర్యాప్తు జరుగుతుంది చెప్పగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఇంత మనీ ఏ విధంగా ఎక్కడి నుంచి ఏ సోర్స్ వచ్చింది అనే విషయం దర్యాప్తు చేయాల్సిందే.
వాళ్ళ యొక్క అంశం, వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిన టాపిక్ అనేది మీకు ఒక బీజేపీకి ఒక బ్రహ్మాస్త్రంగా దొరికినట్టుగా భావించాలా దీన్ని?
బ్రహ్మాస్త్రం కాదు, మేము చెప్తూ వచ్చాం, ప్రజలు వింటూ వస్తున్నారు. ఇప్పుడు మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే విన్నదానికన్నా ఎక్కువ చూసిన దాని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది, కళ్ళతో చూసినటువంటి ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా కాంగ్రెస్ బయోగ్రఫీ ఏదైతుందో, కాంగ్రెస్ ప్రొఫైల్ ఏదైతుందో, ఇది రోజు ఇరవై నాలుగు గంటలు మూడు రోజుల నుంచి వెళ్ళి మొత్తం టీవీలలో, అన్ని ఛానల్స్లలో, అన్ని భాషలలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలకు మంచి చూ చూపిస్తూ కాంగ్రెస్ యొక్క గుణగణాలు ప్రచారం జరుగుతున్నాయి.
ఆదానీని వెనుకోసుకొస్తున్నారు మోదీ అనేది కాంగ్రెస్ వాళ్ళు విపక్షాలు అంటూనే ఉన్నాయి కదా, దానికేమి సమాధానం లేదంటారు?
ఇది సమాధానం. గో ఇది ఎందుకంటే వీళ్ళు బయటపడొద్దు, వీళ్ళ వెనుక IT ఈడీలు పడొద్దు, వీళ్ళ వెనుక ప్రభుత్వం పడొద్దు, కాబట్టి ప్రభుత్వాన్ని ఎక్కడనో కాడ ఇరికించినట్టు ప్రచారం చేయాలా. ఇది ఒక మైండ్ గేమ్ ఏదైతుందో కాంగ్రెస్ వాళ్ళు, ప్రతిపక్షాలు గత రెండు మూడు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాయి.
దానికి ఈరోజు సమాధానం దొరికినట్టుగా భావించారు.
ఖచ్చితంగా ప్రజలకు స్పష్టంగా కనబడ్డది ఈ ప్రచారం చేస్తున్నటువంటి పార్టీల యొక్క నిజ చరిత్ర ఏంటి.
అంటే బీజేపీ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా నీతిమంతులే అంటారా?
ఇప్పుడు నీతిమంతులా కాదా అనేటువంటి విషయం ప్రజలు చెప్పాలా. ప్రజలందరూ కూడా నీతిమంతులు కాదు అనే బీజేపీని బీజేపీని నమ్ముతున్నారు. నమ్మబడేటువంటి పార్టీ బీజేపీ. బీజేపీలో ఎవ్వరు కూడా ఇటువంటి ఘటనలు జరగలేదు.
అంటే విపక్షాల్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళ అవినీతి పరులు, వీళ్ళ అవినీతి పరులని ఎవరైతే మీ బీజేపీ నాయకులు వ్యాఖ్య చేశారో వాళ్ళు మళ్ళీ మీ పార్టీలోకి తీసి స్వాగతిస్తున్నారు కదా.
ఇప్పుడు మేము మేము చాలా మేము మేము దశాబ్దాల కాలం ప్రతిపక్షంలో ఉన్నాం కదా. కాంగ్రెస్ హయాంలో మరి ఎప్పుడన్నా ఒకసారి ఇటువంటి పైసలు మా దగ్గర పట్టుకున్నారా?
ఒక్కసారి ఒక్క ఎంపీ ఇంట్లో మా దగ్గర పట్టుకున్నారా అంటే అర్థమైంది.
అంటే విపక్షాల్లో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుల్ని వాళ్ళు అవినీతి పరులుగా ముద్ర వేసి మళ్ళీ మీ దగ్గర చేరిన తర్వాత ఎలా తీసుకుంటున్నారు వాళ్ళని?
ఇప్పుడు ప్రభుత్వం అట్లా కాదు, అది అది ఇప్పుడు ప్రభుత్వం అయితే వాళ్ళదే కదా, వాళ్ళ ప్రభుత్వం ఒకప్పుడు ఉండింది కదా, అప్పుడు మేమైతే ఎంపీలో ఉన్నాం కదా, మరి మా మీద వాళ్ళు దర్యాప్తు చేసి ఒకసారి ఇటువంటి ఘటన ఏమైనా చూపించిందా? ఏం చూపించలేదు కదా. అందుకని ఇవన్నీ పెట్టి ప్రచారం అయిన తర్వాత రెండోది, వాళ్ళు కేసులు ఉన్న వాళ్ళని మేము తీసుకుంటాం.